అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను ముస్లిం స్టైల్లో బాజీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బాజీ బిర్యానీ, పులావ్, రోటీ, వైట్ రైస్, చపాతీ, దోశల్లోకి సూపర్గా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక నాలుగు కట్టల గోంగూరను తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నానండి. దీన్ని ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి వేసుకోవాలి. తర్వాత తగినన్ని ఎల్లిపాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని మనం సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువనే వేసుకుంటే బాగుంటుంది ఈ బాజీ. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ అంతా కూడా బాగా వేగాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మీ టేస్ట్ తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనము కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ కొబ్బరి మిశ్రమాన్ని కూడా తాలింపులో వేయించుకోవాలి. ఒక నిమిషం వేగిన తర్వాత టమాటాలను వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా మగ్గడానికి మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాము. చూద్దాము, టమాటా పచ్చిమిర్చి అంతా కూడా బాగా మగ్గిపోయినాయి. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. ఈ ఆకుకూరలు కూడా తాలింపులో బాగా మగ్గాలి. ఈ విధంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ టైంలో మంటను కాస్త తగ్గించి పెట్టుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే రుచికి తగ్గట్టు కారం వేసుకుందాం. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసి మగ్గడానికి కొద్దిగా వాటర్ వేసుకుందాం. అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూద్దాము, మగ్గిపోయినాయి. ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు మనము శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి గోంగూరను వేసుకోవాలి.
గోంగూర వేసుకున్న తర్వాత బాగా తాలింపులో మగ్గేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఉప్మా లేక కూడా వేసుకొని తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేసుకుంటే బాజీ చాలా టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టి కొద్దిసేపు ఉడికిద్దాము. చూద్దాము, గోంగూర అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఒకసారి బాగా కలుపుకుందాము. నేను మధ్యాహ్నం పులావ్ కానీ బిర్యానీ కానీ చేస్తే మార్నింగ్ టైంలోనే ఈ బాజీని తయారు చేసి పెట్టుకుంటానండి. చూడండి, గోంగూర మగ్గిపోయింది. ఇప్పుడు మనము తగినంత ఉప్పు వేసుకొని వేడి మీద ఉండగానే స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ ఈ విధంగా మెత్తగా ఎనుపుకోవాలి. చల్లారితే గోంగూర మెదగదండి. వేడిగా ఉన్నప్పుడే మనము గోంగూరను స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఎమ్మి ఎమ్మి గోంగూర బాజీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe.